Hi hello welcome to my channel Madhu Talks one two three. ఈ వీడియో అయితే మీకైతే ఉపయోగపడుతుందని నేనైతే అనుకుంటున్నానండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే, నేను నేర్చుకున్న ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియో ద్వారా. గోరింట ఆషాఢ మాసంలో తప్పనిసరిగా ఎందుకు పెట్టుకోవాలి, ఎందుకు పెట్టుకుంటారు, ప్రతి పండగ శుభకార్యాల్లో పెట్టుకుంటూనే ఉంటారు కదా, మరి ఆషాఢ మాసంలోనే ఎందుకింత ప్రత్యేకత, దీని వెనుకున్న పురాణ గాథ ఏంటంటే, మన ఆడవాళ్ళ చేతికి అందం, అలంకరణ గోరింటాకు. యుగాలు మారినా తరాలు మారినా ఎవర్ గ్రీన్ ఫ్యాషన్ ట్రెండ్ గోరింటాకు. మరి పిల్లల నుంచి మగువల వరకు అందరి చేతిపైన అందంగా ఒదిగిపోతుంది. రెగ్యులర్గా పెట్టుకున్న వారున్నప్పటికీ ఆషాఢ మాసంలో మరింత ప్రత్యేకం. ఈ నెలలో గోరింటాకు పెట్టుకోవడం వెనుక ఆధ్యాత్మిక ఆరోగ్య కారణాలు ఎన్నో ఉన్నాయి. గోరింటాకు అసలు పేరు గోరింటాకు, గౌరీ ఇంటి ఆకు అన్నమాట. గౌరీదేవి బాల్యంలో తన చెలికత్తెలతో కలిసి వనంలో ఆడుకుంటుండగా రజస్వల అవుతుందంట. ఆ సమయంలో గౌరీదేవి రక్తపు చుక్క నేలను తాకగానే ఓ మొక్క ఉద్భవించింది. ఆ వింతను చూసిన చెలికత్తెలు పర్వతారాజుకి ఈ విషయం చెబుతారు. పర్వతారాజు సతీ సమేతంగా వచ్చి చూసేసరికి ఆ మొక్క పెరిగి పెద్దదవుతుంది. అప్పుడు ఆ చెట్టు ఇలా అంది, పార్వతీదేవి రుధిరాంశతో జన్మించాను, నా వల్ల ఈ లోకానికి ఏదైనా ఉపయోగం ఉందా అని అడుగుతుంది. అంతలో గౌరీదేవి చిన్నపిల్ల చేష్టలతో ఆ చెట్టు ఆకు కొయ్యగానే వేళ్ళు ఎర్రబడతాయి. అది చూసిన పర్వతారాజు దంపతులు చెయ్యి ఇలా కందిపోయిందేంటని కంగారు పడతారు. ఇంతలో గౌరీదేవి తనకు ఇంతలో గౌరీదేవి తనకు ఎలాంటి హాని జరగలేదని చెబుతూనే ఈ రంగు చాలా బాగుందంటుంది. అప్పటి నుంచి స్త్రీలకు గోరింట అంటే మక్కువ మొదలైందంట. ఆషాఢ మాసంలో వర్షాకాలం ఆరంభం, దీంతో క్రిమికీటకాలు అంటువ్యాధులు పెరిగే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా పనిలో మునిగిపోతే మహిళల కాళ్ళు చేతులు ఎప్పుడు తడిగానే ఉంటాయి. దీంతో త్వరగా వ్యాధుల బారిన పడుతుంటారు. గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఇన్ఫెక్షన్లు దరిచేరవంటారు ఆయుర్వేద నిపుణులు. గోరింటాకులో వేడిని తగ్గించే గుణం ఉంటుంది. అంతేకాకుండా రోగనిరోధక శక్తిని పెంచే రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలా చేస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఈ సమయంలో గోరింటాకు పెట్టుకోవాలని చెబుతారు. అందుకే అంటారు ప్రతి ఒక్క ఆచారం వెనుక ఆరోగ్య ప్రయోజనాలున్నాయని చెబుతారు. అందుకే అమ్మాయిలంతా ఈ సమయంలో గోరింటాకు పెట్టుకుంటారు. ఇప్పుడంటే గోరింటాకు పెట్టుకోవడం ఆడవారు మాత్రమే చేస్తారని.
చెబుతున్నారు. కానీ ఇదివరకైతే మగవారు కూడా గోరింటాకు పెట్టుకునేవారట. స్త్రీ అరచేతి మధ్యలో గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులుంటాయి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల వాటిలోని అతి ఉష్ణాన్ని లాగేస్తుంది. దీనివల్ల గర్భాశయ దోషాలు తొలగి ఆరోగ్యంగా ఉంటారు. శరీరంలో ఉన్న అధికమైన వేడిని గోరింటాకు తగ్గిస్తుంది. శరీర తత్వాన్ని అనుసరించి లేత నారింజ రంగు, ముదురు ఎరుపు రంగులో పండుతుంది. గోరింటాకులో ఉన్న ఔషధ గుణం మనకు నెయిల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా చూస్తుంది. అందువల్ల ఈ గోరింటాకు పెట్టుకుంటే నెయిల్ ఇన్ఫెక్షన్స్ మనకు దరిచేరవన్నమాట. గోరింటాకు పెట్టుకోవడం వల్ల సంతానోత్పత్తి సామర్థ్యం పెరుగుతుందని, అండాశయాల పనితీరు సక్రమంగా ఉంటుందని చెబుతున్నారు. గోళ్ళకి లాగానే జుట్టుకి కూడా రంగునిస్తుందని, గోరింటాకు సహజమైన తత్వాన్ని కలిగి ఉంటుందని, మన జుట్టుకి మంచి కండిషనర్గా పనిచేస్తుందని చెబుతూ ఉంటారు. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయన్నమాట. చాలామంది ఎక్కడ పడితే అక్కడ దొరికే కోండ్ల మీద ఆధారపడుతూ ఉంటారు. ఇలా గోరింటాకు పెట్టుకోవడం వలన ఆ గోరింటాకు మన శరీరాన్ని తాకినప్పుడు అందులో ఉండే లాసోన్ అనే సహజమైన రసాయనం వల్ల ఎరుపు రంగు ఏర్పడుతుంది. కానీ చాలా రకాల కోన్లలో కృత్రిమంగా ఎరుపు రంగుని కలిగించే రసాయనాలు కలుపుతున్నారు. కాబట్టి వీలైనంత వరకు మనము గోరింటాకు పెట్టుకోవడమే మంచిది. ఎందుకంటే ఈ కోండ్లు పెట్టుకోవడం ద్వారా అలర్జీలు, ఇన్ఫెక్షన్స్ మనకు దరిచేరుతూ ఉంటాయన్నమాట. అందువల్ల ఆషాఢ మాసంలో మనకు దొరికే గోరింటాకుకే మనం ప్రాధాన్యత ఇవ్వాలని నేనైతే చెబుతున్నాను మీకు ఈ వీడియో ద్వారా. ఇక మన వీడియోలో వస్తే ఈరోజైతే మేమైతే గోరింటాకు పండగ అయితే చేసుకున్నామన్నమాట. వీళ్ళందరూ మా చుట్టుపక్కల ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ కంటే ఇంకెక్కువే అనుకోండి. చాలా బాగా అయితే ఈ గోరింటాకు పండగనైతే మేమందరం కలిసి చాలా బాగా జరుపుకున్నామన్నమాట. ఎంతో సంతోషంగా అనిపించింది. ప్రతి ఒక్కరం ఇలా గోరింటాకు పెట్టుకోవడం చాలా మంచిగా అనిపించింది అనమాట. ఇక్కడ మేమైతే ఇప్పుడైతే ఆంటీ మంగళహారతి అయితే ముట్టిస్తున్నారు. ఇక్కడ ఆంటీ అయితే రోలుకి బొట్లు అయితే పెడుతున్నారు. ఇంకా పెద్దవాళ్ళు కదండి, ఫస్ట్ వాళ్ళే స్టార్ట్ చేయాలి కదా, అందువల్ల ఆంటీ అయితే బొట్టు పెడుతున్నారనమాట. నాకు ఇంత మంచి నైబర్స్ దొరకడం నా అదృష్టం అండి చెప్పాలంటే. అక్కడైతే ఆంటీ వాళ్ళు అయితే బొట్టు పెట్టుకుంటున్నారు. ఇంకా బొట్టు పెట్టుకొని ఇంకా మేమైతే గోరింటాకు చేతికి పెట్టుకోవడం స్టార్ట్ అయితే చేద్దామని బొట్టు అయితే పెట్టుకుంటున్నారు. అందరం బొట్టు తీసుకున్నామన్నమాట. ఇక్కడైతే మంగళహారతులు అయితే ముట్టిస్తున్నారు. అయితే మేమైతే ఈరోజు రెడ్ కలర్ శారీ అని అయితే కోడ్ పెట్టుకున్నామండి. కాకపోతే నేనైతే పింక్ కలర్ శారీ అయితే కట్టుకొని వచ్చాను.
చూస్తున్నారు కదా ఈ వీడియోలో ఏ విధంగా చేస్తున్నారో. మీరు కూడా ప్రతిసారి ప్రతి ఆషాఢ మాసంలో మీరు కూడా ఇలాగా సెలబ్రేట్ చేసుకోవాలండి. ఇది మన ధర్మం, మీరు మర్చిపోవద్దు. మీరు ప్రతి ఒక్కరూ ఇలా మీరు కూడా చేసుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను. ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరికి గోరింటాకు పెట్టుకోవాలని ఎవరికి ఉండదండి ఆడవాళ్ళకి. అందువల్ల అందరూ తీసుకొచ్చుకొని గోరింటాకుని ఒక దగ్గర కూర్చొని రుబ్బుకొని చేతులకు పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటుందండి. అక్కడ పండగ వాతావరణం అయితే చాలా బాగా ఉంటుంది కదా. ఇప్పుడైతే మేమైతే గోరింటాకుని రోట్లో వేసి దంచుతున్నాం అన్నమాట. చాలా మంచి ఒక పండగ వాతావరణం అయితే ఏర్పడిందండి మా దగ్గర. చాలా బాగా అనిపించింది. మాతో పాటు ఆంటీ వాళ్ళు, మేము అసలు చెప్పలేమండి. ఆ రోజైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. ఇంకా ప్రతి ఒక్కరు చెయ్యాలి కాబట్టి మేమైతే ప్రతి ఒక్కరం అలా చెయ్యేసి గోరింటాకుని దంచుతున్నాం అన్నమాట. ఇంకా మీ దగ్గర కూడా ఇలా ప్రతిసారి చేస్తారా? మీరు కూడా మీ దగ్గర కూడా ఇదే విధంగా చేస్తారా? చెయ్యాలండి తప్పకుండా. ప్రతి ఆషాఢ మాసంలో మన ఆడవాళ్లకు ఇది ప్రత్యేకమైన మాసం అన్నమాట. పిల్లలకు బాక్సులు ఇచ్చి ఇంకా గోరింటాకు తెంపడం కానుంచి ఇప్పుడైతే టైం అయితే మాకైతే ఫోర్ థర్టీ అలా అవుతుందండి. సాయంకాలం అయిందనమాట. మేము ఇంకా పనులు చేసుకొని పిల్లలను చూసుకొని పిల్లలు వచ్చే టైం అయిందనమాట. ఒక టెన్షన్ ఏంటంటే పిల్లలు వస్తారేమోనని అదో టెన్షన్ అనమాట. ఆల్రెడీ మా బాబు అయితే త్రీ థర్టీకే వస్తాడండి, వచ్చాడు కూడా. ఇంకా తను ఆడుకుంటుంటే మేమైతే ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. చాలా బాగా అనిపించిందండి. ప్రతి ఒక్కరూ ఇలా గ్యాదర్ అయ్యి కూర్చొని ప్రతి ఒక్క పండగని మనం ఇలా సెలబ్రేట్ చేసుకుంటే ఎంత బాగుంటుందండి, సందడిగా ఉంటుంది కదూ. ఇక్కడ మా కాలనీలో అయితే ఇక్కడ ప్రతి ఒక్క పండగని గణేష్ చతుర్దశి కానివ్వండి, ఇంకా విజయదశమి కానివ్వండి, ఏ పండగనైనా కూడా మేము ఇలా చేసుకోవడం మాకు అలవాటు అన్నమాట. ఇక్కడ నేను వేరే దగ్గర ఉన్నప్పుడు కూడా నేను ఇక్కడికి వచ్చి వీళ్ళతో పాటు పార్టిసిపేట్ చేసేదాన్ని. ఇంకా నాకు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా అనిపించిందండి. ఇంకా ప్రతి ఒక్క ప్రోగ్రాంలో నేను కూడా వీళ్ళతో పాటు ఇక్కడే జరుపుకుంటాను కదా, చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇక్కడ అందరూ మంచి మనసుతో ఉంటారండి, ఒకరి మీద ఒకరు ఇలా ఉండరన్నమాట, చాలా బాగుంటారు. కొన్ని ఫొటోస్ అయితే నేనైతే అప్లోడ్ చేశాను, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే మేమైతే గోరింటాకు అయితే పెట్టుకుంటున్నామండి. ఇంకా పిల్లలైతే వచ్చేసారు స్కూల్ నుంచి, ఇంకా మేమైతే గోరింటాకు పెట్టుకోవడం స్టార్ట్ చేసామన్నమాట. అందరికీ సరిపోయిందండి, అందరం పెట్టుకున్నాము.
చాలా బాగా అనిపించింది అసలు, చాలా ఎంజాయ్ చేశాం కూడా. మీరు కూడా ప్రతి ఆషాఢ మాసంలో మీరు కూడా ఇలాంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించండి మహిళలందరూ కలిసి మీ ఇంటి దగ్గర, చాలా బాగుంటుందండి. ఇక్కడ చిన్ని బుజ్జి తల్లికైతే మేమైతే పెడుతున్నాము. మా చిట్టి తల్లి చూడండి ఎలా చూస్తుందో. అందరం అయితే పెట్టుకుంటున్నాం అన్నమాట. మీకైతే నేను ఈ వీడియోలో చెప్పిన స్టోరీ అయితే నేను ఒక దగ్గర చూసి చదివింది, నేర్చుకున్నది మీకైతే చెప్పాలనుకొని నేనైతే చెప్పానండి. మీరు కూడా దృష్టిలో పెట్టుకొని ప్రతి ఆషాఢ మాసంలో మీరు కూడా గోరింటాకు పెట్టుకోండి. హెల్త్ పరంగా అయినా ఆలోచించండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీ ఇంట్లో మీ వాళ్ళకి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ చుట్టుపక్కల వాళ్ళకి ఎవరైనా ఉంటే కొంచెం ఛానల్ని సపోర్ట్ చేయండి. మేమైతే గోరింటాకు పెట్టుకోవడం అయితే అయిపోయిందండి. నేనైతే టూ త్రీ ఇయర్స్ అవుతుంది నేను గోరింటాకు పెట్టుకోలేదు, కోన్స్ కూడా పెట్టుకోలేదు. నాకెందుకో ఈరోజు రెండు చేతులకి గోరింటాకు పెట్టుకోవాలనిపించింది. అందువల్ల నేనైతే ఒక చేతికి పెట్టుకున్నాను, పల్లవి అయితే నాకు ఇంకో చేతికి పెట్టిందనమాట. ఇక్కడ మా ఆంటీలు చూడండి రెండు రెండు చేతులకు పెట్టుకున్నారు. చాలా బాగా అనిపించిందండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. నేనైతే కొన్ని అయితే ఫొటోస్ అయితే పెడుతున్నాను, ఇప్పుడు మీరైతే అవి చూడండి. చాలా బాగా అనిపించిందండి. చూస్తున్నారు కదా ఫోటోలు, అసలు ఎంత పండగ వాతావరణం నెలకొందో చూస్తున్నారు కదా. చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట మేమైతే. హ్యాపీ హ్యాపీగా గడిచిపోయిందనమాట. చూస్తున్నారు కదా మా చేతుల్ని ఎంత బాగా పండాయో, అసలు చాలా బాగా పండాయి. ఇంకా డ్యాన్స్లు ఒకటే తక్కువ, చూస్తున్నారు కదా మాకు వచ్చి రాని డ్యాన్స్తో మేమైతే ఇలా అయితే సెలబ్రేట్ అయితే చేసుకున్నామండి. ఎంత బాగా వేస్తుందో మా స్వప్న చూడండి. ఆల్మోస్ట్ నేను కూడా అనుకోండి. మా కవితక్క పక్కకు తప్పుకుంది. ఇంకా లక్ష్మి అంటే అయితే ఇంకా చెప్పని అవసరం లేదు, ఎంత బాగా చేస్తున్నామో చూస్తున్నారా. అలా అన్నమాట. అలా సరదాగా గడిచిపోయింది ఈరోజైతే. నేనైతే ఈ వీడియో అప్లోడ్ చేయడానికి టైం అయితే తీసుకున్నానండి. ఈ వీడియో త్రీ డేస్ బ్యాకే అప్లోడ్ చేయాలి, ఎందుకంటే నేను ఎడిట్ చేయడానికి నాకు టైం సరిపోలేదు. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please share, subscribe and like. Thank you watching అండి. Thank you watching. Thank you so much. Please support my channel. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. Thank you so much అండి. Thank you so much.